మీకు ఒక ప్రశ్న. బైబిల్ ప్రకారం నోవాహు నిర్మించిన నౌక పొడవు, వెడల్పు, ఎత్తు ఎన్ని మూరలు ఉన్నాయి? హింట్, ఇది ఆదికాండం ఆరో అధ్యాయంలో. మీ జవాబు కామెంట్లో రాయండి. సరైన జవాబు చెప్పిన వాళ్ల పేర్లు మా వచ్చే వీడియోలో షౌట్ అవుట్ ఇస్తాం. సరే, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ప్రాచీన కాలంలో బైబిల్ మౌఖికంగానే ప్రసారం అవుతూ ఉండేది. ముద్రణ యంత్రం ఆవిష్కరణ తర్వాత బైబిల్ అనేక భాషల్లో ముద్రించబడింది. ఇంగ్లీష్, జర్మన్, ఫ్రెంచ్, స్పానిష్ వంటి ప్రధాన భాషలతో పాటు చిన్న చిన్న ప్రాంతీయ భాషలకు అనువాదాలు జరిగాయి. దీనికోసం సాహసవంతులు, మిషనరీలు ఎంతో శ్రమించారు. భాషలను నేర్చుకుని, సాహిత్యాన్ని అనువదించి, ప్రింటింగ్ మెషీన్లలో పుస్తకాలను తయారు చేశారు. ఇందువల్లే చిన్నారులు, పిల్లలు తమ స్థానిక భాషలో పవిత్ర గ్రంథాన్ని చదవగలిగారు. ప్రతి భాషలో బైబిల్ అందుబాటులో ఉండటం వల్ల దేవుని వాక్యం ప్రపంచవ్యాప్తంగా చేరింది. మీరు ఈ గొప్ప ప్రయాణాన్ని మీ స్నేహితులతో పంచుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి.